Welcome to V Power News. ముందుగా హెడ్లైన్స్. కర్నూలు నగరంలోని వెంకయ్యపల్లెలోని శ్రీనివాస గార్డెన్ నందు వాల్మీకి వనభోజన కార్తీక వనభోజనం మహోత్సవం కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి వాల్మీకులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. ఈ సందర్భంగా వాల్మీకి నాయకులు మాట్లాడుతూ వాల్మీకులను ఎస్టీ జాబితాలో చేర్చాలని కూటమి ప్రభుత్వాన్ని వారు కోరారు. టిడిపి ప్రభుత్వమే వాల్మీకుల్ని ఎస్టీ జాబితాలో చేస్తారని ఆశాభావం వ్యక్తం చేశారు.
గొప్ప అవకాశం మనకు వెంకటరామ సార్, అందరు వాల్మీకి బిడ్డల తరఫున వెంకటరామ సార్ గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటాను. సో అట్లాగే వాట్సాప్ గ్రూప్లో చూస్తున్నాము, ఈ రోజు ఇక్కడ ధర్నా చేస్తున్నామంటే ముందు రోజు వేరే చోట ధర్నా పెడుతున్నారు.
ప్రభుత్వాలు అనుకూలంగా ఉన్నాయి, రాష్ట్రము కేంద్రం కాబట్టి ఖచ్చితంగా మహిళలు కూడా పెద్ద ఎత్తున కూడా.
మిత్రులారా, అదేవిధంగా మళ్ళీ కర్నూలు నగరం నడిబొట్టున మళ్ళీ ఆ వాల్మీకి విగ్రహానికి సంబంధించేసి మన డిఎస్పీ వెంకటరామయ్య సారు మళ్ళీ విగ్రహం దాతగా ఉన్నారు కాబట్టి ఆయనకి ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తూ ఆయనకి జరుగుతుంది. జై వాల్మీకి.
కార్తీక వన భోజనానికి మా వాల్మీకి సోదరులు సోదరీమణులు ఇక్కడ అందరం మేమందరం కలిసి ఎంతో సంతోషంగా ఈరోజు ఈ మీటింగ్ జరుపుకోవడం జరిగింది. అదేవిధంగా ప్రభుత్వాన్ని మేము తెలియజేయడం ఏంటంటే నారా చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు కానీ, మోడీ గారిని కానీ అడిగేది మా వాల్మీకిని ఎస్టీలో చేర్పించాలని కోరుకుంటున్నాం. ఎందుకంటే మా వాల్మీకి కులంకి చేతి వృత్తి లేదు. అందువలన మాకు మా పిల్లల భవిష్యత్తు బాగుండాలంటే ఎస్టీలో చేర్పించాలని కోరుకుంటున్నాం. వాల్మీకి కార్పొరేషన్ చైర్మన్, ఒక చైర్మన్గా అడిగేది ఏంటంటే మా చంద్రబాబు నాయుడు గారిని మమ్మల్ని ఎస్టీలో చేర్పించాలని కోరుకుంటున్నాం.
ఈ బోయ కార్తీక వనభోజనానికి వచ్చినటువంటి సోదరులకు, సోదరిమణులకు ముఖ్యంగా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ, ముఖ్యంగా మా ముద్దుబిడ్డ కపటాల బొజ్జమ్మ, వాల్మీకి ఫెడరేషన్ రాష్ట్ర చైర్మన్, ఆమెకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఇప్పుడు అక్క చెప్పిన విధంగానే నేను కూడా అదే విషయమే, మా చంద్రబాబు నాయుడు మీద, మా లోకేష్ బాబు గారు వాళ్ళు కానీ, మిగతా బీజేపీ కానీ ఉమ్మడి ఆల్రెడీ ఉమ్మడి ఉన్నాం కాబట్టి సెంట్రల్లా, కేంద్రంలో, తర్వాత రాష్ట్రంలో మా మీదనే, అంటే మేము మద్దతు ఇస్తేనే కేంద్రం కూడా ఉంది కాబట్టి మేము ఖచ్చితంగా ఇప్పుడు సాధిస్తామని నమ్మకం ఉంది. మాకు చంద్రబాబు నాయుడు హామీ ఇచ్చినాడు. ఈ ప్రభుత్వం ఉండగానే ఈ 3 సంవత్సరాలనే ఖచ్చితంగా ఎస్టీ సాధిస్తాము, దాంట్లో నో డౌట్ ఖచ్చితంగా ఇస్తాడని మాకు నమ్మకం ఉంది. వాల్మీకులు అంటే చంద్రబాబు నాయుడు సార్ కానీ, లోకేష్ బాబు సార్ కానీ, పవన్ కళ్యాణ్ సార్ కానీ చాలా ఇష్టం. వాళ్ళు ఆల్రెడీ మాకు హామీ ఇచ్చినారు ఎస్టీలో చేరుస్తామని. మేము చాలాసార్లు కలిసినాము, ఆల్రెడీ మీటింగుల్లో కానీ విజయవాడ పోయి కానీ కలిసినాము. మన కపటాల బొజ్జమ్మక్క కూడా కలిసింది. మేము కూడా అదే విన్నపము ఖచ్చితంగా వస్తుందని మేము ఆశిస్తున్నాము. Thank you. Betham కృష్ణ నా పేరు.